Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. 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 Happy birthday, happy birthday. Happy birthday to you.
జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు 23/1/2025న ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, IT విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో వృద్ధులందరూ ఆరోగ్యంగా ఉండుటకు, వృద్ధుల ఆరోగ్యం కొరకు, ఆరోగ్య శుభ్రత కొరకు, వృద్ధులకు, దివ్యాంగులకు సబ్బుల కొరకు ఒక్కొక్కరికి 40 రూపాయల చొప్పున కాస్మెటిక్ ఛార్జీ కింద జీవనజ్యోతి ఆనంద నిలయం చైర్మన్ పాణ్యం సుబ్రహ్మణ్యం స్వామి అందిస్తున్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.
Happy birthday Nara Lokesh Babu. Happy birthday Nara Lokesh Babu. Jeevana Jyothi ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం నందు భారీ కేక్ కట్ చేసిన నేడు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు రంగయ్య నాయుడు, ఇంటి పేరు మాలేపాటి రంగయ్య నాయుడు చేతుల మీదుగా జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో భారీ కేక్ కటింగ్. ముఖ్య అతిథులుగా గౌరవనీయులు శ్రీ విశ్రాంత కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ చల్లా లక్ష్మీకర్ రెడ్డి గారు, అలాగే దాన్ని ఏమంటారు మీది? ఆంజనేయ స్వామి కాదు అది, దాన్ని ఏందంటారు? హిందూ ధర్మ ప్రచారకులు ఆంజనేయ స్వామి పెద్దవారంపాటు చెరువు కట్ట మీద ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి గుడి గురువు గౌరవనీయులు నాగా రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా జీవనజ్యోతి ఆనంద నిలయం ఆశ్రమం సందర్శించి నేడు భారీ కేక్ కట్ చేసి అనంతరం వృద్ధులకు, దివ్యాంగులకు, బాల బాలికలకు గొప్ప అన్నదాన కార్యక్రమంలో పాల్గొననున్నారు.
పల్లె పల్లెకి వస్తున్నాడమ్మో, ప్రతి తల్లికి కొడుకవుతానని కాలినడకన కదిలొస్తున్నాడమ్మో, మన కంట నీరు తుడవాలని దుఃఖాన్ని దిగమింగి కన తల్లి పంపగా, కన తల్లి పంపగా, మన చంద్రన్ని దీవించి చైతన్యం నింపగా, చైతన్యం నింపగా, అల్లారు ముద్దుగా పెరిగిన ఈ లోకేశుడు, పెరిగిన ఈ లోకేశుడు, ఆంధ్ర రాష్ట్రమే నా ఇల్లంటూ ముందుకు కదిలాడుగా, మన కోసం వచ్చాడుగా.
అదిగదిగో అడుగుల సడి వినపడలేదా? అగ్గి పిడుగులాంటి రూపు కనపడలేదా?
అగ్గి పిడుగులాంటి రూపు కనబడలేదా?
అంధకారమున మునిగిన ఆంధ్ర నేలను కదం దొక్కె కాపాడగ లోకేశన్నా.
కదం దొక్కె కాపాడగ లోకేశన్నా.
పేరుకు సర్కారు సంక్షేమాలు, పేరుకు పోతున్నాయి పేదరికాలు. ఉపాధి లేక యువత వీధుల పాలు, రైతులు, మహిళలు, మన విద్యార్థులు, అగమ్య గోచరమే అందరి కథలు.
అందుకే పద ముందుకే అంటున్నది రా యువగళం.
అంటున్నది రా యువగళం.
చలో అన్యాయాన్ని ఎదిరించే సైన్యమే రా యువగళం.
సైన్యమేర యువగళం. పిల్లాల పసిపిల్ల.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.